Praise the Lord. Greetings in the name of the Lord. Today's God's word. ఈరోజు మనము దేవుని యొక్క యేసుప్రభు వారు చేసిన ఆశ్చర్య కార్యములు మత్తయి సువార్తలో కొన్ని రాయబడి ఉన్నాయి. మత్తయి కొన్ని ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను ఆయన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అయితే మత్తయి సువార్తలో కొన్నిటిని మనము ఆయన చేసిన యేసుప్రభు వారు చేసిన ఆశ్చర్య కార్యములను ధ్యానించుకుందాం. మొదటిగా చేప నోటిలో శకలు దొరకడం. అయితే ఒకరోజు ఏమవుతుందంటే యేసుప్రభు వారి వద్దకు వచ్చి యేసుప్రభు వారు వారితో పాటు ఆయన వారి శిష్యులు వీరందరూ ఉండగా వారి దగ్గరికి ఈ ట్యాక్స్ కలెక్టర్స్, ట్యాక్స్ ఎవరైతే చేస్తారో ట్యాక్స్, ఆ ట్యాక్స్ కలెక్టర్స్ వాళ్ళందరూ వచ్చి ఏమంటారంటే, మరి యేసుప్రభు వారికి డైరెక్ట్గా వారు మాట్లాడకుండా అతని శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళ శిష్యులను పిలిచి మీ బోధకుడు మీ యేసుప్రభు వారు ట్యాక్స్ పే చేయరా, పన్ను కట్టరా అని అడిగినప్పుడు యేసుప్రభు వారు అక్కడ ఒక కార్యమును వారి మధ్యలో జరిగించి పేతురుని అడిగినప్పుడు పేతురు ఏమంటున్నాడో ఒకసారి మత్తయి సువార్తలో మత్తయి సువార్త పదకొండు ఇరవై ఏడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. పదిహేడవ అధ్యాయము Matthew chapter seventeen verse twenty seven. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండు నట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకును. దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. అయితే ఇక్కడ యేసుప్రభు వారు ఏం చేశారంటే, ఈ యొక్క ఐ ఈ యొక్క ఎవరైతే పరిసయ్యులు, ఎవరైతే ట్యాక్స్ కలెక్టర్స్, ఎవరైతే పన్ను వసూలు చేసేవారు యేసుప్రభు వారి వద్దకు వచ్చినప్పుడు ఆయన పేతురుతో మాట్లాడుచు పేతురుని వారికి అభ్యంతరపరచకుండా మనము ట్యాక్స్ పే చేద్దాము అని ఏమన్నాడంటే, ఈ ట్యాక్స్ను పే చేయాలంటే నీవు వెళ్ళి ఒక గాలము తీసుకొని వెళ్ళి ఆ గాలమును నీటిలో ఒక కొలను వాళ్ళు వెళ్ళి ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ వల వేసినట్లయితే, వల అంటలేడు ఇక్కడ, ఇక్కడ ఏమంటున్నాడంటే గాలము ఒక చేప వస్తుంది, ఆ చేప యొక్క నోట్లో నీకేం దొరుకుతుందంట, ఒక షెకెల్ దొరుకుతుంది. ఆ షెకెల్ను నువ్వు తీసుకొని వచ్చినావంటే అది నీకును నాకును సరిపోతుంది ట్యాక్స్ కోసము. ఈ యొక్క పన్ను ఈ సంవత్సరం అంతా ఈ పన్ను ఈ యొక్క షెకెలు దేవుడు యేసుప్రభు వారి చేత చేసిన సూచక్రియలో మనం ఇక్కడ చూసినట్లయితే ఆ యొక్క షెకెను ఆ సంవత్సరం అంతా సరిపోయేంత ధనాన్ని దేవుడు ఒకటే రోజు ఒకే క్షణములో యేసుప్రభు వారు ముందు రోజు ప్రార్థించవచ్చు. రేపు పొద్దున ఒక ట్యాక్స్ పేయర్స్ ట్యాక్స్ పే చేయాలని ట్యాక్స్ పే చేయాలని వస్తారు అని అనుకుండొచ్చు. దేవుడు ప్రార్థన చేస్తున్నప్పుడు నైట్ అంతా తండ్రి ఆయనకు చూపించవచ్చు. ఒక శకనులో వెళ్ళి ఆ శకను ఆ ఒక కొలంలోకి వెళ్ళినట్లయితే, ఆ నదిలోకి వెళ్ళినట్లయితే, అక్కడ ఒక వల వేసినట్లయితే మొదటిగా ఒక చేప వస్తుంది. ఆ చేపలో మీకు కావాల్సిన సంవత్సరం అంతటికీ కావాల్సిన ఒక కాయిన్, ఒక షెకెలు ఉంటుంది అన్నాడు. అంటే అది పెద్దది, ఒక సంవత్సరం అంతా సరిపోయేంత ఆహారం అనుకోవచ్చు. ఆ సంవత్సరం అంతా సరిపోయేంత సమృద్ధిగా దేవుడు మీకు ఇస్తున్నాడు అని అనుకోవచ్చు. అంటే దేవుడు కార్యాలు ఏ విధంగా ఉన్నాయి, తన సంవత్సరం అంతయు ఆయన వెంబడించే వారికి ఆయన సమస్తము చేయగలడు. ఆయన సంవత్సరం అంతా కావాల్సిన ట్యాక్స్ని ఆ ఒక్కటేసారి ఆ ఒక నా గాలము వేసినప్పుడు ఒక చేప రావడము, ఆ చేపలో ఉన్న కాయను తీసుకొని దాన్ని ఆ సంవత్సరం అంతటికీ వారు ఇచ్చేశారు. అంటే దేవుడు అంత గొప్ప కార్యాలను అక్కడ వారి మధ్యలో జరిగించాడు. ఆ సంవత్సరం అంతా కావాల్సిన ఆహారమును, సంవత్సరం అంతా కావాల్సినది దేవుడు వారికి ఆశ్చర్యకరంగా ఆ క్షణమే వారికి దయచేశాడు. ఈ యొక్క ఆశ్చర్యకార్యాలను మనం ఎప్పుడు ధ్యానిస్తామో దేవుడు మన జీవితంలో కూడా ఇలాంటి ఆశ్చర్య కార్యాలను ఆ సంవత్సరం అంతా నువ్వు కష్టపడుచుండొచ్చు, ఈ ట్యాక్స్ ఏ విధంగా పే చేయాలి, ఇవన్నీ భారము, తలకు మించిన భారముగా ఉన్నాయి కదా. కానీ యేసుప్రభు వారు ఆ ట్యాక్స్ని ఒకటే ఒక చిన్న ప్రార్థన చేసి ఉండొచ్చు. ఆయన ముందుగా దేవునితో సంభాషణతో, దేవునితో సహవాసంలో ఉండి ఆ మాట విని, అదిగో వెళ్ళు, ఆ యొక్క కాయిన్ ఉంటుంది, ఆ కాయిన్ తీసుకొచ్చి మనకు సరిపోయేంత వారికి ఇచ్చేసేయాలి. అంటే యేసుప్రభు వారు చేసిన సూచక్రియలో ఈ యొక్క సూచక్రియలో ఆ యొక్క పన్ను అనేది భారాన్ని తీసివేశారు. అప్పు అనే భారం ఉండొచ్చు. సరే, దేవుడు ఒక కార్యాన్ని ఏ విధంగా చేశాడు? పాత నిబంధనలో చూసుకున్నట్లయితే ఏలియా వద్దకు ఏలియా శిష్యుడు వారి భార్య వచ్చినప్పుడు ఏలియా వద్దకు ఆమె వచ్చి ఏ విధంగా అడిగినప్పుడు, ఎలీషా వద్దకు వచ్చినప్పుడు అడిగినప్పుడు ఏమని చెప్తారంటే, ఎలీషా నీవు వెళ్ళి ఆ ఒక పాత్రలు, ఖాళీ పాత్రలు నింపు నూనెతో, ఆ నేను నేను అమ్మి నీ అప్పును తీసివేయి. అంటే కార్యాలు, దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యకార్యములు. ఆయన ఖచ్చితంగా అలాంటి భీకరమైన కార్యములు మన పట్ల కూడా ఆయన చేయాలని ఎంతగానో ఆశపడుచున్నాడు. ఇంకొక వచనాన్ని మనం చూసుకుందాం. మత్తయి సువార్తలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను, అద్భుతాలను. శతాధిపతి దాసుని స్వస్థపరచడం. శతాధిపతి దాసుడు స్వస్థతనందుకోవడం. శతాధిపతి దాసుడు ఎనిమిది ఐదు నుంచి పదమూడు వరకు. మత్తయి సువార్త ఎనిమిది ఐదు నుంచి పదహారు వరకు. మత్తయి సువార్త ఎనిమిది ఐదు నుంచి పదహారు వరకు, ఐదు నుంచి పదమూడు వరకు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదు నుండి పదమూడు వరకు. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడియున్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడును. నా చేతి క్రింద ప సైన్యములు ఉన్నారు, సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చాను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేలులో నేనె నేనికనైనను నేనింత నెవనికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటికి వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్చును ఏడ్పును పండ్లు కొరుకుటయును నుండునని మీతో చెప్పుచున్నాను. అంతట యేసు ఒక ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని అతనితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఇక్కడ యేసు ప్రభువారు చేయబోతున్న కార్యాలని మనం గమనించినట్లయితే ఆ విశ్వాసము కలిగిన శతాధిపతి ఏమంటున్నాడంటే, యేసు ప్రభువారు ఆయన ఏమన్నారంటే, నేను మీ ఇంటికి వచ్చి మీ యొక్క దాసుని ముట్టి స్వస్థపరుస్తాను అన్నాడు. అయితే ఈ పక్షవాయువు గల దాసుని గురించి ఈ యొక్క శతాధిపతి విశ్వసించిన విశ్వాసం మనం ఒకసారి గమనించినట్లయితే ఆ విశ్వాసము ఎంత లోతుగా ఉంది. ఆయన అంటున్నాడు శతాధిపతి, ప్రభువా, నీవు మా ఇంటికి వచ్చుటకు నేను పాత్రను కాను అని తగ్గించుకొని, నేను చాలా తగ్గించుకున్నాను. ఆయన చాలా తగ్గింపును మనం అక్కడ చూస్తాం. నీవు మాట మాత్రము సెలవియ్యు, నా దాసుడు స్వస్థత నొందుతాడు. ఆయన మాట మాత్రము సెలవిస్తే నా దాసుడు స్వస్థపరుస్తాడు అనే విశ్వాసంలోకి ఆయన అర్థం చేసుకున్నాడు. ఆయన విశ్వాసాన్ని లోతుగా అర్థం చేసుకున్నట్లు మనం చూడవచ్చు. ఈ శతాధిపతి ఏమంటున్నాడంటే, నా చేతి కింద కూడా కొంతమంది పనివారు ఉన్నారయ్యా, వారితో నేను ఒక మాట చెప్తే వారు ఆ పని చేస్తారు. అదేవిధంగా నీవు భూమిని ఆకాశాన్ని సృష్టించి నరమాత్రుడిగా మా మధ్యలోకి వచ్చినావు ప్రభా, నీవు ఒక మాట సెలవిస్తే ఆ రోగము వెళ్ళిపోతుంది. నీవు నిజముగా పరలోకము నుంచి దిగివచ్చి మా కొరకు ప్రాణం పెట్టి సిలువలో మీరు చనిపోయి మా పాపములు తీసివేయగల దేవుని కుమారుడవని నేను గ్రహిస్తున్నాను. నీకు సర్వము అధికారము కలిగి ఉన్నావు అని ఒక సర్వోన్నతమైన అధికారము కలిగి ఉన్న వ్యక్తిగా యేసుప్రభు వారిని ఈ వ్యక్తి గమనించాడు. కాబట్టి నేనే నాకే ఇంత అధికారం ఉంటే ఆయన నిజముగా దేవుని కుమారుడు, ఆయనకి ఎంత అధికారం ఉంటుంది, ఆయన ఒక మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థపడతాడు కదా అనే విశ్వాసంలోకి ఈ యొక్క శతాధిపతి వెళ్ళాడు. అలాంటి విశ్వాసాన్ని పొందుకొని ఆయన చెప్పిన మాటకు యేసుప్రభు వారు ఆశ్చర్యపోయారు. అవును, నీకు ఇంత విశ్వాసమా? నేను ఇజ్రాయెల్లో ఎవరిలో ఇంత విశ్వాసాన్ని నేను చూడలేదు. కానీ అనేకులు తూర్పు నుండి పడమర నుండి వచ్చి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో అక్కడ పరలోక రాజ్యంలో వారు కూర్చుంటారు. కానీ చాలామంది ఎరగని ప్రజలు, తెలుసుకోలేని ప్రజలు, వారైతే వెలుపటి చీకటిలోకి గ్రహించని వారు, విశ్వాసాన్ని గ్రహించని వారు, వాళ్ళు వెలుపలి చీకటిలోకి వెళ్ళి అక్కడ పళ్ళు కొరుకుటయు బాధ, ఇబ్బంది ఉంటుంది. అలాంటి ప్రదేశంలోకి వారు వెళ్తారు అన్నాడు. ఎందుకంటే విశ్వసించని వారు, దేవుని అర్థం చేసుకుని వారు, దేవుని అర్థం చేసుకున్న ఈ వ్యక్తి తర్వాత వెంటనే వెళ్ళినప్పుడు నీవు విశ్వసించిన ప్రకారము నీ దాసుడు స్వస్థ నొంది ఉన్నాడు, వెళ్ళుము అన్నప్పుడు ఆ వ్యక్తి వెళ్ళి స్వస్థతను పొందుకున్న ఆ దాసుని చూసి దేవునికి మహింపరిచాడు, దేవుని మహింపరిచాడు. కాబట్టి మనం కూడా ఇలాంటి విశ్వాసాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటామో మన జీవితంలో కూడా ఆశ్చర్యకార్యాలు, ఆయన మాట సెలవిస్తే చాలు. ఆయన ఒక మాట వాక్యంలో చదువుతున్నప్పుడు, ప్రభువా ఈ మాట నా జీవితంలో నేను నెరవేరుతుందని నమ్ముచున్నాను అనే ఒక మాటను మనం తీసుకున్నట్లయితే, ఆయన వాక్యంలో నుంచి, గ్రంథంలో నుండి, ఆయన స్వరము ద్వారా, ఆయన దర్శనముల ద్వారా ఒక మాటను, ఒక ఒక దర్శనమును మనం చూసినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో ఇలాంటి ఆశ్చర్య కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఈయన చేసిన కార్యాలను ధ్యానించినట్లయితే మన జీవితంలో కూడా ఇలాంటి కార్యాలు జరుగుతాయి. మనం విశ్వసించి ఈ యొక్క కార్యాలను మనం పొందుకుని అనేకులకు సాక్షులుగా, ఆయన చేసిన మేలులను అనేకులు కూడా పొందుకునే వారిగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. Thank you. ప్రార్థన చేస్తాం. మహాగణుడా, మహా పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ నామానికే లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అవునయ్యా, నీ ప్రియ కుమారుడైన యేసు ప్రభు వారిని మీరు మా కొరకు ఈ లోకంలోకి పంపించి అనేక ఆశ్చర్య కార్యములు, అద్భుతాలను, సూచక్రియలను జరిగించారు. అందులో నుండి మేము రెండు ఈరోజు రెండు సూచక్రియలను, ఒకటేమో చేప నోటిలో ఉండి శకలు, ఇంకొకటేమో మీరు ఆ యొక్క శతాధిపతి యొక్క విశ్వాసాన్ని ఘనపరిచి ఆయన దాసుని స్వస్థపరిచారు ప్రభువా. అలాంటి విశ్వాసాన్ని మాకు దయచేయండి. అలాంటి కార్యాలను మా జీవితంలో కూడా ఎవరైతే వింటున్నారో వారి జీవితంలో కూడా ఇలాంటి ఆశ్చర్య కార్యాలు, వారు ఎన్నో రోజుల నుంచి ట్యాక్స్ పే చేయాలని, ఎన్నో రోజుల నుంచి అప్పని ఉన్నారేమో, కానీ నీవు వారిని దర్శించి ఎక్కడైతే సంపద ఉందో, ఎక్కడైతే పేతురికి ఏ విధంగా చెప్పావో అక్కడికి వెళ్ళి ఆ వల వేసి ఆ యొక్క కాయిన్, ఆ చేప కడుపులో ఉన్న ఆ యొక్క షెకెలు తీసుకుని రమ్మన్నప్పుడు అలాంటి ఆశ్చర్య కార్యములు మా జీవితంలో కూడా ఎక్కడ సంపద ఉంటుందో మరుగైన మరుగైన ప్లేస్లో, మరుగైన చోటు నుండి నీవు మాకు ధనాన్ని ఇస్తాను వాగ్దానం ఇచ్చిన దేవుడు కాబట్టి రహస్య స్థలములో నుండి మరుగైన ధనములను నీ యొక్క ప్రియ కుమారులకు, కుమార్తెలకు నీవు దయచేసి వారికి చూపించి, వారికి దర్శనములు ఇచ్చి, వారిని ఆశీర్వదించి, వారిని స్వస్థపరిచి, ఆరోగ్యం ఇచ్చి, అనేకులకు సాక్షులుగా వారిని ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Thank you.